మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఐదు రోజుల క్రితం వచ్చేసి రైతుకు మనం ఈ మన పది మన కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె డెమోగా ఇవ్వడం జరిగింది. ఆ డెమో కొట్టిన ఐదో రోజు మనం ఇవాళ పంట చూడడానికి మళ్ళీ రైతుతో కలవడం జరుగుతుంది. పంట గురించి మీ ఇప్పుడు మనం ఇచ్చిన డెమో ఎలా పనిచేస్తుందో రైతు మాటల్లోనే విందాం.
బాగానే పనిచేసింది.
ఇప్పుడు మీకు తెల్లదోమ కానీ ఎలా ఉందా, కంట్రోల్ ఉందంటారు అదంతా?
తెల్లదోమ అసలు మరీ ఎక్కువ ఉంది అంతసేటు.
ఉమ్.
ఈ ఇది కొట్టాన కొద్దిగా దోమ అనేది కంట్రోల్ అయింది.
ఉమ్.
ఈ పిందె కూడా ఎరిపోయేది కూడా కొద్దిగా ఆగిపోయింది, ఆ ఎరుపు తెగులు అనేది
మనం వేప నూనె కొట్టడం వల్ల తెగులు కూడా కంట్రోల్ అవుతాయి ఫ్రెండ్స్.
కొద్దిగా కంట్రోల్ అయింది.
అంతేకాకుండా మీరు ఒకసారి పైన ఆకుని గమనించగలరు, మెత్తదనం కానివ్వండి ఏదైనా ఎలా ఉందో.
క్వాలిటీ కూడా బాగా వచ్చింది.
కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పటికి? మనం ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్ మనం కొట్టి ఇప్పటికి.
ఇవాటికి ఐదు రోజులు.
ఒకసారి బీర్లో మనకి మెయిన్గా ఈ బీరకాయల్లో ప్రధానంగా వచ్చే వైరస్ వచ్చేసి మొజాయిక్ వైరస్ అంటారు. ఆ వైరస్ అనేది ఏంటంటే తెల్లదోమ మరియు తామర పురుగు వల్ల మాత్రమే ఉధృతి.